Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీలకు మనకు రేషన్ కార్డును మనకు ప్రామాణికంగా తీసుకుంటామని కూడా గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఈ 6 గ్యారంటీ పథకాలు మీకు రావాలంటే తప్పకుండా మీకు రేషన్ కార్డు ఉండాలనేది నిబంధన అన్నమాట. ఇక అదే విధంగా ఇప్పుడు మనకు రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఆయన 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రేషన్ కార్డులు కలిగిన వారికి ఏ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చబోతున్నారు, ఏ తేదీ నుంచి లబ్ధి ఉంటుంది, ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు, ఏంటి ఇంతకీ ఏ పథకాల ద్వారా అప్డేట్ అయితే రాబోతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి ఈ రేషన్ కార్డులో ఉన్నవారి పరిస్థితి ఏంటి, ఇక ఇప్పటికీ రేషన్ కార్డుల కోసం చాలామంది దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక వారి పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడట్లేదు చాలామంది, 1 లేదా 2 నిమిషాల వీడియో మాత్రమే చూసి వెళ్తున్నారు. అటువంటి వారికి ఎటువంటి సమాచారం అనేది తెలియదు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నాకు సహాయం చేయండి అన్న. నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతూ ఉన్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో మీకు ఆల్రెడీ ఎదురుగా QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000, ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ ఫోన్పే ఓపెన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీరు ఈ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో రకాలుగా ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. లేకపోతే మాకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందని ఎంతోమంది మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు డబ్బుల విషయంలో. తప్పకుండా నాకు నాలాంటి వారికి, మాలాంటి వారికి, మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి అన్న. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం చాలా ఉపయోగపడుతుందన్న నాకు తప్పకుండా సహాయం చేయండి. ఎంతోమందికి చెప్తున్నా కానీ ప్రతి వీడియోలో కూడా ఎవరో పట్టించుకోవట్లేదు. ఎవరో ఒకరిద్దరు 10 రూపాయలు, 20 రూపాయలు వేస్తున్నారన్న. దయచేసి కొంచెం పెద్ద సహాయం చేయండి.
ఏదో నాకు ఉపయోగపడుతుంది. నేను ఒకరి మీద ఆధారపడకుండా నేను ఏదో ఒకటి చిన్న కార్యక్రమం ఏదైనా చేసుకోవడానికి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పనిసరిగా నాకు హెల్ప్ చేయండి అన్న. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే చెప్పారు. ఇక ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే రెండు పథకాల ద్వారా నిధులైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు విడుదల కంటే ముందే మనకు అసలు ప్రతి పథకానికి కూడా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ప్రతి పథకానికి కూడా ఆయన ఆ యొక్క రేషన్ కార్డుని అయితే ప్రామాణికంగా తీసుకుంటామని గతంలోనే చెప్పారు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఇక గత 10 సంవత్సరాల కాలం నుంచి కూడా దాదాపు 15 లక్షల కుటుంబాలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నాయి. కానీ మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపట్టలేదు. కానీ గతంలో ఇస్తామని చెప్పినా కూడా సెప్టెంబర్ నెలలో మనకు అప్పటికి కూడా మళ్ళీ కూడా వాయిదా అయితే పడింది. ఇక ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డులు వస్తాయని కూడా గతంలో సర్వే కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా మనకు పక్కన పెట్టేయడం జరిగింది. ఇక ఈ విధంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది వెనక్కి వెళ్తూనే ఉంది. ఈ రేషన్ కార్డులు లేకపోవడం వల్ల మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో చాలా మందికి ఈ పథకాలన్నిటి వందక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టనున్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన అయితే ఆలోచించి మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలనే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ప్రభుత్వం దగ్గర ఏది చేయాలని కూడా ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు. ఇక ఖజానా అయితే ఖాళీగా ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పలుమార్లు అయితే చెప్పడం జరిగింది. ఇక మనం ఇచ్చినటువంటి హామీలకు అధికంగా డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఈ యొక్క పథకాలు కానీ ఈ యొక్క మనకి రేషన్ కార్డుల ప్రక్రియ చేపట్టాలంటే కొద్దిగా సమయం అయితే పడుతుందని కూడా మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి 2 పథకాలు అయితే మనకు అందుబాటులోకి అయితే తీసుకొస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇప్పటికే ప్రజాపాలనలో మహిళలంతా కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక వారు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి వారికి యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క మహాలక్ష్మి 2500 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందుతూ ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఇప్పటికే అప్లై చేసుకున్నారు కాబట్టి ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. దీనికి తగ్గట్టు మనకు కులగణన సర్వే కూడా 99% పూర్తయిందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇటీవలే ప్రకటించడం జరిగింది. ఇక ఇటీవల ఆయన ఢిల్లీ కూడా వెళ్ళి రావడం జరిగింది. మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైన కేంద్రంతో చర్చించి మనకు రాష్ట్రానికి రావాల్సిన నిధులను తీసుకురావడానికి ఆయన ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్న వారికి మొట్టమొదటిగా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు చేయూత పింఛన్లు పెంచడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇప్పటికీ చేయూత పింఛన్లను పెంచలేదని ప్రభుత్వం పైన తీవ్రంగా విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి త్వరలోనే శుభవార్త చెప్పనున్నట్లు ఈ డిసెంబర్ నెల నుంచే మనకు నవంబర్ నెల పింఛన్లు ఇస్తారు కాబట్టి డిసెంబర్లో ఈ పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే సిద్ధమయ్యే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారికి ఈ 2 పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపడతామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.